రొమాన్స్ చేస్తూ అడ్డంగా దొరికిపోయిన సుడిగాలి సుధీర్ మరియు యాంకర్ రష్మి గారు. ఇక ఏదేమైనా ఈ విషయాలైతే సోషల్ మీడియాలో అయితే ఎంతో వైరల్ మారుతున్నది. బుల్లితెర సూపర్ స్టార్ సుడిగాలి సుధీర్ అయితే రొమాన్స్ చేస్తున్న వీడియో అయితే ఇప్పుడైతే సోషల్ మీడియాలో అయితే తెగ వైరల్ మారుతున్నది. బుల్లితెర సూపర్ స్టార్ సుడిగాలి సుధీర్ మరియు యాంకర్ రష్మి గారు ఒకప్పుడు ఫ్రెండ్స్గా ఉండి అయితే ఇప్పుడైతే లవ్ స్టోరీగా మారింది. లవ్ నుంచి అయితే వీళ్ళిద్దరూ కలిసి అయితే పెళ్లి కూడా అయితే చేసుకోబోతున్నారని అయితే సోషల్ మీడియాలో అయితే తెగ వైరల్ మారుతున్నది. సుడిగాలి సుధీర్ మరియు యాంకర్ రష్మి గారు అయితే బుల్లితెర మీదే కాకుండా ఇటు వెండి తెర మీద ఎంతో స్టార్ ఫాలోయింగ్ని సంపాదించుకున్న విషయం కూడా అయితే మనందరికీ తెలిసిందే. వీళ్ళిద్దరూ అంటే తెలియని వ్యక్తులు అంటూ ఎవరు ఉండరు. ఎందుకంటే వీళ్ళిద్దరూ కలిసి అయితే సోషల్ మీడియాలో ఎంతో స్టార్ ఫాలోయింగ్ ఉంది కూడా అయితే మనందరికీ తెలిసిందే. సుడిగాలి సుధీర్ ఇప్పుడు హీరో అయ్యాడంటే దానికి కారణం రష్మి గౌతమ్ అని అయితే చెప్పుకోవడంలో కూడా సందేహం లేదు. ఇక ఏదేమైనా వీళ్ళిద్దరూ కలిసి అయితే రొమాన్స్ చేస్తున్న వీడియో అయితే ఇప్పుడైతే సోషల్ మీడియాలో అయితే తెగ వైరల్గా మారుతున్నది. ఇక ఏదేమైనా ఈ విషయాలు ఎంతవరకు నిజమో ఎంతవరకు ఫేక్ కూడా నెక్స్ట్ వీడియోలో అయితే ప్రత్యపరచాలైతే తెలుసుకోవాల్సిందే. ఇక ఏది ఏమైనా మీరు కనుక నిజంగా సుడిగాలి సుధీర్ మరియు యాంకర్ రష్మి గారి యొక్క ఫ్యాన్స్ కనుక అయితే ఫస్ట్ ఆఫ్ ఆల్ మన ఛానల్ లైక్ చేసి సబ్స్క్రైబ్ అయితే చేయండి. అదే విధంగా బెల్ నోటిఫికేషన్ కూడా అయితే ఆన్లో అయితే పెట్టేయండి. ఎందుకంటే నేను పెట్టిన ప్రతి ఒక్క వీడియో అయితే మీకైతే ఫస్ట్ నోటిఫికేషన్ అయితే రావడం అయితే జరుగుతుందండి.